సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలోని శ్రీనివాస నగర్ కాలనీలో 12వ బ్లాక్లో నేడు సుమారు 30 లక్షల నిధులతో సీసీ రోడ్ కోసం కార్పొరేటర్ పుష్ప నాగేష్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ పుష్ప నాగేష్ మాట్లాడుతూ గతంలో ఇచ్చిన మాట ప్రకారం డ్రైనేజ్ నిర్మించుకుని నేడు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని, గతంలో కొన్ని కారణాల వల్ల కొద్దిగా సమయం ఆలస్యం అవడం జరిగిందని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రతిరోజు ప్రజల సమస్యని ఎక్కడ పిలిచినా మేము అక్కడ అధికారులతో కలిసి వెళ్లి సమస్య పరిష్కరించడానికి ముందుకు వెళ్తున్నామని అన్నారు. ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా మాకు తెలపడంతో అధికారులతో కలిసి మేము అక్కడికి చేరుకుని సమస్య తీర్చే విధంగా ముందుకు సాగుతామని అన్నారు.
పంతులు, నేను ఇదే పని ఉన్నాక నాకు ఫోన్ రాగానే మళ్ళీ శేఖర్ నెంబర్ ఇచ్చింది.
ఏ నరసింహన్న ఆడేడ నుంచుంటారా? ఇక్కడ పెట్టు. ఏం కాదు, ఇక్కడ బకెట్ తీసుకొని నీళ్ళు. కొబ్బరికాయ నరసింహన్న. నరసింహన్న అన్నకి ఒకటి.
అందరికీ నమస్కారం. మరి ఇక్కడ under ground drainage, CC road, మరి మేము గెలవంగానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాకు రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదని అడగడం జరిగింది. దశల వారీగా చేస్తానని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. మరి మొన్ననే సగం రోడ్డు వేసుకున్నాం, అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసుకున్నాం. ఇక్కడ కొంచెం లెవెల్ అటు ఇటు అయ్యేసేసి డ్రైనేజ్ సమస్య చాలా ఉండే. ఇక్కడ ఉన్న ఈ అక్క కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోన్ చేసి మాకు డ్రైనేజ్ పొంగుతుంది, మాకు కొత్త లైన్ కావాలని అడిగినప్పుడు అది ముందు వేసినాం కానీ అది కొంచెం లెవెల్ కరెక్ట్ వేయలేక కొంచెం అది కూర్చోలేదు. మళ్ళీ మేము కొత్తగా తీసుకొని మళ్ళీ ఇక్కడ 3-4 ఇండ్లకు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మరి సీసీ రోడ్డు కూడా వేద్దామన్న ఉద్దేశంతో మరి మొన్ననే మేము బోనాల పండుగ ఉద్దేశంలో మరి అక్కడ బోనాలు వస్తాయి, అక్కడ నుంచి చాలా బురద ఉంది, మరి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము జోనల్ కమిషనర్ గారిని, మేయర్ గారిని అడిగినప్పుడు ఆమె 30 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. బోనాల పండుగ కల్లా వేద్దామని అనుకున్నాం కానీ అది కాలేకపోయింది. వినాయక చవితి కల్లా వేస్తానని మీకు హామీ ఇవ్వడం జరిగింది. వినాయక చవితి కల్లా వేస్తానని చెప్పేసి మరి ఈ రోజు మనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఈ రోడ్ వేసుకుంటున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలియజేస్తూ, ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ చిన్న చిన్న సమస్యలు కూడా అతి తొందరగా చేస్తామని చెప్పేసి కూడా మీకు హామీ ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న 2 బిట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి, మళ్ళీ సీసీ రోడ్ కావాలి అన్న ఉద్దేశంతో కూడా దాన్ని కూడా ప్రపోజల్ పంపించడం. మరి అతి తొందరలోనే అది రాగానే అక్కడ కూడా చేస్తామని చెప్పేసి మీకు అందరికి తెలియజేస్తాం. ఇది 30 లక్షలు, 30 లక్షలతోటి ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది బోనాల పండుగ అప్పుడే మనకు శాంక్షన్ అయ్యింది, కానీ ఇక వర్షాలు సహకరించకపోవడం వల్లనే ఆగిపోయింది. ఇప్పుడు వినాయక చవితి కల్లా వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు పనులు స్టార్ట్ చేస్తున్నాం.